సంక్షేమ వసతి గృహాల్లో అధికారుల పర్యటన సమీక్షపై పకడ్బందీ క్యాలెండర్ రూపొందించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సంక్షేమ శాఖల అధికారులను ఆదేశించారు. ప్రజాభవన్లో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఏ అధికారి ఏ రోజు పర్యటించారు, వారు పరిశీలించిన అంశాలపై ఎప్పటికప్పుడు నివేదికలు రూపొందించాలని డిప్యూటీ సీఎం సూచించారు. ఈ పర్యటన కార్యక్రమం నిరంతరం సాగాలని మంత్రులు, స్థానిక ఎమ్మెల్యేలను సైతం పర్యటనకు ఆహ్వానించాలని అధికారులకు సూచించారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి రాగానే విద్యార్థుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని పెంచిన నలభై శాతం డైట్, రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలను పెంచి డాక్టర్ల సూచనలతో పగడ్బందీ మెనూ ఖరారు చేశామన్నారు. ఈ మెనూ అన్ని సంక్షేమ హాస్టల్లో, గురుకులాల్లో ప్రముఖంగా కనిపించేలా బ్యానర్లు ఏర్పాటు చేయాలని డిప్యూటీ సీఎం అధికారులను ఆదేశించారు. వసతి గృహాల అదే భవనాల్లో వసతులు ఎలా ఉన్నాయి, భవనాలు, యజమానుల వివరాలతో ఒక నివేదిక రూపొందించాలని డిప్యూటీ సీఎం సూచించారు. ఆర్ఎండ్బీ శాఖపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమీక్ష నిర్వహించారు. ఎర్రమంజిల్ ఆర్ఎండ్బీ ప్రధాన కార్యాలయంలో అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఆర్ఎండ్బీ ఎన్హెచ్ రోడ్లు, హ్యామ్ రోడ్లు, మెడికల్ కాలేజీలు, ఆర్ఓబీలపై మంత్రి చర్చిస్తున్నారు. సమీక్షలో ఈఎన్సీ జయభారతి, సిఈ మోహన్ నాయక్, లక్ష్మణ్, రాజేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు కౌంటర్ వేశారు. ఏపీ నిర్మిస్తున్న అక్రమ ప్రాజెక్టు బనకచర్ల విషయంలో కాంగ్రెస్ ను మొద్దునిద్ర లేపింది బీఆర్ఎస్ఏ అన్నారు. ప్రాజెక్టుకు పర్యావరణ అనుమతులు తిరస్కరించే వరకు అలుపెరగని పోరాటం చేసింది బీఆర్ఎస్ పార్టీ అన్నారు. గోదావరిలో వెయ్యి టీఎంసీలు, కృష్ణాలో ఐదు వందల టీఎంసీలు చాలు అని చెప్పిన రేవంత్కు మిగులు జిల్లా జిల్లాలో తెలంగాణకు వాటా ఉంటుందని జ్ఞానోదయం చేసింది బీఆర్ఎస్ పార్టీ అన్నారు. మళ్ళా అవే పాత అబద్ధాలు ప్రచారం చేస్తున్న రేవంత్ రెడ్డి అపెక్స్ కౌన్సిల్ ఏర్పాటు చేయాలని ఇప్పటికీ ఎందుకు డిమాండ్ చేయవు అని ప్రశ్నించారు. హైడ్రా కూల్చివేతల విషయంలో రేవంత్ వైఖరిపై మాజీ మంత్రి కేటీఆర్ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. కొడంగల్లో రెడ్డికుంటను పూడ్చి మహల్ కట్టవచ్చా అని ప్రశ్నించారు. మీ అన్న తిరుపతి రెడ్డికి దుర్గం చెరుకు ఎఫ్టీఎల్లో ఇల్లు ఉండొచ్చు, మీ రెవెన్యూ మంత్రికి హిమాయత్ సాగర్లో ప్యాలెస్ కట్టవచ్చా అని ప్రశ్నించారు. మీ చీఫ్ విప్ మహేందర్ రెడ్డికి చెరువు మధ్యలో గెస్ట్ హౌస్ కట్టుకోవచ్చు, పెద్ద బిల్డర్లు మీకు లంచం ఇచ్చి మూసీ నదిలోనే అపార్ట్మెంట్ కట్టుకోవచ్చు, కానీ మీకు హైడ్రాకు ఇవేవి కనిపించవు. తమ ఇల్లు కూల్చొద్దని హైకోర్టు స్టే ఆర్డర్ ఉందని నిరుపేదలు నెత్తినోరు బాదుకున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కనికరం చూపకపోవడం అత్యంత దుర్మార్గమని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన Telangana rising two thousand forty seven లక్ష్యం దిశగా ప్రభుత్వ యంత్రాంగాన్ని సమాయత్తం చేసేందుకు విభాగాల వారీగా కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణరావు అధికారులను ఆదేశించారు. కేంద్ర ప్రభుత్వ సంస్థ మిషన్ కర్మయోగి అధికారుల బృందంతో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అధికారులతో సమావేశమైంది. సమావేశంలో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ప్రభుత్వ ఉద్యోగులు, అధికారులు, సిబ్బందికి కెపాసిటీ బిల్డింగ్ కమిషన్ అడ్మినిస్ట్రేషన్ సభ్యురాలు డాక్టర్ అల్కా మిట్టల్ వివరించారు. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. నా శాఖలో ఉన్న అధికారులతో అన్ని అంశాలపై సమాచారం తీసుకుంటున్నామన్నారు. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు అన్ని రెసిడెన్షియల్, హాస్టల్ పెండింగ్ బిల్లులను క్లియర్ చేసినట్టు వెల్లడించారు. విద్యార్థులకు యూనిఫామ్స్, బుక్స్, షూస్లకు షూస్లకు సంబంధించి త్వరలోనే టెండర్లు వేస్తామన్నారు. పదేళ్ల పాటు అధికారంలో ఉన్నవారు చేసినట్లుగా మేం చేయడం లేదన్నారు.
గురుకుల హాస్టల్కి సంబంధించినటువంటి మెస్ బిల్లులు, డైట్ బిల్లులు అన్ని కూడా ఏప్రిల్ వరకు పూర్తిగా బకాయిని అన్ని కూడా క్లియర్ చేసేందుకు ఫైనాన్స్ మినిస్టర్ గారికి వెళ్ళాం. వారు అనుకూలంగా తక్షణమే ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆల్ రెసిడెన్షియల్స్ గురుకుల కానీ హాస్టల్స్ సంబంధించిన బిల్స్ అన్ని క్లియర్ చేయడం జరుగుతున్న విషయాన్ని కూడా ఈరోజు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా రెంట్స్ లో బిల్డింగ్స్ లో ఉన్నటువంటి హాస్టల్స్ నడిపిస్తున్నటువంటి స్కూల్స్ కానీ కాలేజెస్ కూడా ఆ రెంట్స్ పెండింగ్ కూడా అన్ని కూడా క్లియర్ చేయడానికి సానుకూలంగా మాట్లాడడం కూడా జరిగింది. అదేవిధంగా మా వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి సోషల్ వెల్ఫేర్ గారి మా డిపార్ట్మెంట్ ఆల్ వెల్ఫేర్ సంబంధించిన పిల్లలకు యూనిఫామ్స్, షూస్, బుక్స్ అన్ని అతి త్వరలో టెండర్ పిలిచి మా పిల్లలందరూ కూడా అందజేస్తామనే విషయాన్ని మనవి చేసుకుంటూ, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు deputy chief minister, finance minister గారు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అనేక అంశాల లోపల పిల్లలకు మంచి చదువునియ్యాలి, ఈ రాష్ట్రంలో ఉన్నతమైన స్థాయిలో కూడా పిల్లలు ముందుకు పోవాలని చెప్పి ప్రభుత్వం అన్ని విధాలా కూడా central of excellence schools.
Telangana B J P నూతన అధ్యక్షుడు రామచంద్రరావు కీలక వ్యాఖ్యలు చేశారు. తాను పేరుకే అధ్యక్షుడనని, కానీ పార్టీలో ఎప్పటికీ కార్యకర్తనేనన్నారు. కార్యకర్తలే పార్టీకి అసలైన సారథులన్నారు. దేశంలోనే అతిపెద్ద పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నందుకు గర్వంగా ఉందన్నారు. బీజేపీలో కొత్త పాత అనే పంచాయతీ లేదన్నారు. నది ప్రవహించాలంటే కొత్త నీరు చేరాలి. తెలంగాణలో యువత రాజకీయాల్లోకి రావాలని రామచంద్రరావు పిలుపునిచ్చారు. తెలంగాణ ప్రజలంతా బీజేపీ వైపు చూస్తున్నారన్నారు. పంచాయతీ నుంచి పార్లమెంటు వరకు గెలుపే లక్ష్యంగా పనిచేస్తానన్నారు.
తెలంగాణలో మనం ఎనిమిది మంది లోక్సభ, ఎనిమిది మంది ఎమ్మెల్యే, ఒక రాజ్యసభ, ముగ్గురు ఎమ్మెల్సీలుగా ఈరోజు పరిగినట్టు పార్టీ మనది. ఈరోజు ఆనాడు భారతీయ జనతా పార్టీ అంటే చాలా మందికి తెలియదు. నేను సైకిల్ మీద నల్గొండ జిల్లాలో యువ మోర్చాలో ఉన్నప్పుడు సభ్యత కార్యక్రమం తిరుగుతున్నప్పుడు డబుల్స్ పోయేది మేము. అప్పుడు మాకు బస్సులో మేము ప్రయాణం చేసేది. అటువంటి పరిస్థితిలో మా విద్యార్థి పరిషత్లో పనిచేసాం. మనం విద్యార్థి పరిషత్లో మేము పనిచేస్తున్న సమయంలో అనేక సంఘటనలు జరిగినాయి, ఇంతమంది వాళ్ళు చెప్పారు. కానీ మిత్రులారా, ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ స్థాయికి వచ్చిందంటే దీని వెనక ఎంతమంది కార్యకర్తల త్యాగాలు ఉన్నాయనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. భారతదేశంలో పదకొండు సంవత్సరాల నుంచి మనం పరిపాలిస్తున్నటువంటి ఒక పార్టీ, నరేంద్ర మోదీ గారి యొక్క ఆశీర్వాదం, అమిత్ షా గారి యొక్క ఆశీర్వాదంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రానికి నన్ను అధ్యక్షుడిగా వీళ్ళు ప్రకటించడం అనేది ఇది నేను చాలా హర్షంగా, గర్వంగా కూడా భావిస్తా ఉన్నాను. పదకొండు పద్నాలుగు కోట్ల మెంబర్షిప్స్తోని ప్రపంచంలో అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీకు ఈ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర శాఖకు నేను అధ్యక్షుడు అయినా అంటే ఇది నా కోసం కాదు, ఈవెన్ కార్యకర్తలు కూడా, ప్రతి ఒక్క కార్యకర్త కూడా గర్వించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు మనము ప్రపంచంలో అతిపెద్ద రాజకీయ పార్టీ, ఈ రాజకీయ పార్టీలో సేవ చేయడానికి నాకు ఒక అవకాశం వచ్చిందంటే ఈరోజు నేను కార్యకర్తగానే పనిచేస్తా, కానీ నేను అధ్యక్షుడుగా, మీరు అధ్యక్షులు ఇక్కడ, నేను కాదనే విషయాన్ని కూడా నేను తెలియజేస్తాను మిత్రులారా. ఇదే.
శాసనమండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీ కొత్త అధ్యక్షుడు రామచంద్రరావు వ్యాఖ్యలను ఆయన ఖండించారు. బీఆర్ఎస్ ను ప్రజలు మర్చిపోయారనడం దారుణమన్నారు. రామచంద్రరావు ఓ జాక్పాట్ ప్రెసిడెంట్ అన్నారు. వచ్చి రాగానే అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ సత్తా ఏంటో ప్రజలకు తెలుసన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్వాకం ప్రజలకు అర్థమైందన్నారు. తెలంగాణ ప్రజలకు నికార్సైన పార్టీ బీఆర్ఎస్ అన్నారు.
ప్రజలు మర్చిపోయినటువంటి రామచంద్రరావు గారి వ్యాఖ్యానాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తెలంగాణలో ఒక సామెత ఉంటది, కొడుకు పుట్టక ముందే కుళ్ళ గుట్టించాలి. ఈయన పడుకొని పడుకొని లేచి వచ్చి నిద్రలో మాట్లాడుతా అంటున్నది. ఈయన అంటే రాజకీయాల పట్ల కనీస అవగాహన, పరిణతి లేదనడానికి ఇది నిదర్శనం. ఒక నూతనంగా అధ్యక్షుడైనటువంటి వ్యక్తి ఎంత బాధ్యతాయుతంగా, ఎంత గంభీరంగా, ఎంత హుందాగా తన మాటల ద్వారా ప్రజల్లో ఒక కొత్త విశ్వాసాన్ని కలిగించాల్సినటువంటి దానికి భిన్నంగా చాలా చౌకబారు మాటలు మాట్లాడిన దీనికి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ముమ్మాటికి ఈయన జాక్పాట్ ప్రెసిడెంట్. ఎందుకంటే గడచిన ఆరేడు మాసాలుగా లేదా సంవత్సర కాలంగా బీజేపీ అధ్యక్షుడు బీసీ కాబోతున్నాడు అనేటువంటి వార్తల్ని పుంకాను పుంకాలుగా చదివినాం. ఖచ్చితంగా ముమ్మాటికి బీజేపీ బీసీని అధ్యక్షుడిని చేస్తుంది అనేటువంటి ప్రచారం జరిగింది. దానికి భిన్నంగా ఆయనకు అవకాశం వచ్చింది. అంటారు కదా సామెత, మళ్ళీ సామెత, ఏదో ఒక ఆయన అల్లుడు వచ్చి అడుగు పెట్టంగానే ఏదో జరిగిందని. ఈయన అధ్యక్షుడిగా డిక్లేర్ అయిండో కాలేదో కానీ రాజాసింగ్ మాత్రం రాజీనామా చేసిండు. రాజాసింగ్ మాత్రం రాజీనామా చేసిండు. అంటే బీఆర్ఎస్ పార్టీ ఇవాళ తెలంగాణలో కాస్త ఏమాత్రం ఐదారు పది సంవత్సరాలున్న పిల్లగాన్ని అడిగినా తెలంగాణలో ఏ పార్టీ బలంగా ఉన్నది అని అంటే బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉన్నది అనేటువంటి విషయాన్ని ఒప్పుకో.
రంగారెడ్డి జిల్లా మరికొండ మున్సిపాలిటీలో నిర్మాణమైన అక్రమ నిర్మాణాలను అధికారులు కూల్చివేశారు. మరికొండ కమిషనర్ ప్రదీప్ కుమార్ ఆదేశాలతో టౌన్ ప్లానింగ్ అధికారి సంతోష్ సింగ్ కూల్చివేతలు చేపట్టారు. బహుళ అంతస్తుల నిర్మాణాన్ని నేలమట్టం చేశారు. గతంలో ఇదే కాలనీలో కొన్ని నిర్మాణాలను కూల్చివేశారు అధికారులు. అక్రమ నిర్మాణాలపై స్పష్టమైన ఆదేశాలున్నా పట్టించుకోకుండా నిర్మిస్తున్నారని ఫైర్ అయ్యారు. ప్రభుత్వ అనుమతులు లేకుండా ఇలాంటి అక్రమ నిర్మాణాలు చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరిస్తున్నారు. పాశమైలారం దుర్ఘటనలో గాయపడి ధృవ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వారిని మంత్రి దామోదర రాజనరసింహ పరామర్శించారు. క్షతగాత్రుల కుటుంబ సభ్యులతో మంత్రి మాట్లాడి పరామర్శించారు. కుటుంబ సభ్యులు చెబుతున్న వివరాలను మంత్రి స్వయంగా నమోదు చేసుకున్నారు. అందరి ఫోన్ నంబర్లు తీసుకున్నారు. ప్రతి కుటుంబాన్ని ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. తన కాంటాక్ట్ నంబర్ను బాధిత కుటుంబ సభ్యులకు రాసిచ్చారు. ఎలాంటి ఇబ్బంది ఉన్నా తనకు కాల్ చేయాలని మంత్రి సూచించారు. ట్రీట్మెంట్ పూర్తయ్యే వరకు బాధిత కుటుంబ సభ్యులకు వసతి, భోజన సదుపాయాలు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు.
और दूसरा मेवालाल सिंह भी आपके आपका देवी, आपका number nine zero six three zero one four one night వరకు ఫిఫ్టీ ఫిఫ్టీ థౌసండ్.
రుతుపవనాల ద్రోణి కారణంగా తెలంగాణలో జులై రెండవ వారం నుంచి వర్షపాతం నమోదు కానుందని వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావు అన్నారు. జులై రెండవ వారం నుంచి రైతులు తమ పంట వేసుకోవచ్చన్నారు. ఉత్తర భారతదేశంలో కురుస్తున్న వర్షాలకు ఇప్పటికే జూరాల ప్రాజెక్టు పూర్తిగా నిండిందన్నారు. రెండు మూడు వారాల్లో శ్రీశైలం ప్రాజెక్టు నిండుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. తెలంగాణలో వాతావరణ పరిస్థితులను ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేస్తున్నామన్నారు. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్లో వర్షం వచ్చినప్పుడు ట్రాఫిక్ సమస్య నుంచి కొంత ఉపశమనం కలిగించేలా హైడ్రా పోలీస్ స్టేషన్ నుంచి ఇద్దరు కానిస్టేబుల్ వాతావరణ శాఖ కార్యాలయం నుంచి జీహెచ్ఎంసీ అధికారులకు సమాచారం ఇస్తున్నారు. ఇక ఇదే అంశంపై వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావుతో మా ప్రతినిధి సైదులు ఫేస్ టు ఫేస్.
ఋతుపవన ద్రోణి కారణంగా తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు కురుస్తున్నాయి. జులై మాసంలో వర్షపాతం తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ఉండబోతుందనే అంశం వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్, వాస్తవంగా నైరుతి ఋతుపవనాలు ఈసారి తొందరగా వచ్చినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో వర్షపాతం పెద్దగా నమోదు కాలేదు. సో ఈ జులై మాసంలో ఏ విధంగా వర్షపాతం ఉండబోతుంది సార్?
మనకి సారి ఋతుపవనాలు అనుకున్న దానికంటే ఒక వారాన్ని పది రోజులు ముందుగానే ప్రవేశించాయి. అటు పిమ్మట ఏమైందంటే మనకి జూన్ ఒకటి రెండు వారాల్లో ఈ ఋతుపవనాలు ముందుకు జరగడానికి అనుకూల పరిస్థితులు కొరవడినందువలన మనకి దక్షిణ భారతదేశం అంతా కవర్ అయిన తర్వాత ఋతుపవనాలు ముందుకు సాగకుండా ఆగిపోయాయి. దీనివల్ల ఫ్లో తగ్గిపోవడం వల్ల మనకి తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలు తగ్గాయి. అయితే మూడో వారం నుంచి మళ్ళీ ఋతుపవనాలు కదలిక ప్రారంభమైంది. కానీ అది పశ్చిమ దిక్కులోను తూర్పు దిక్కులోను వేగంగా కదిలి మనకి ఉత్తర భారతదేశం అంతా కవర్ అయ్యి బాగా మంచి వర్షాలు పడాయి. అలాగే మనకి పశ్చిమ కోస్ట్, పశ్చిమ తీరం అంటే మన మహారాష్ట్ర, కర్ణాటక ఈ రాష్ట్రాల్లో కూడా మంచి వర్షాలు పడటం వల్ల తెలంగాణలో వర్షాలు పడినప్పటికీ మనకి నదులన్నింటిలో కూడా మంచి వర్షాలు కురిసి మనకి జూరాల ప్రాజెక్ట్ ఆల్రెడీ నిండిపోవడం. అయితే ఇప్పుడు ఈ ఋతుపవన కాలంలో ఏమిటవుతుందంటే పశ్చిమ గాలుల్లో ద్రోణి అనేది ఏర్పడుతుంది. ఈ ద్రోణికి దక్షిణ దిక్కులో మళ్ళీ వర్షాలు పడతాయి. ఈ ద్రోణి గత ఐదారు రోజుల వరకు ఉత్తర భారతదేశంలో మనకి ఉత్తరప్రదేశ్, ఆ బీహారు గుండా వెళ్ళటం వల్ల మనకి చాలా దూరంగా ఉండటం వల్ల మనకి క్లౌడినెస్ ఉన్నప్పటికీ వర్షాలు ఎక్కువగా పడలేదు. అయితే నిన్నటి నుంచి మనకి ఇది కొద్దిగా కిందకి దిగి మధ్యప్రదేశ్ మీదుగా మళ్ళీ ఇటు పశ్చిమ బెంగాల్కి వెళ్ళటం వల్ల మళ్ళీ మనకి మాయిశ్చర్ అట్రాక్షన్ రావడం వల్ల గత రెండు రోజులుగా మళ్ళీ క్లౌడినెస్. నిన్న అయితే ఒక మనకి సిద్దిపేట జిల్లాలో భారీ వర్షం ఒక చోట ఎనిమిది సెంటీమీటర్లు, భద్రాద్రి కొత్తగూడెము, ఖమ్మము, మహబూబాబాద్, కామారెడ్డి, సిద్దిపేట ఈ జిల్లాలన్నింటిలో కూడా ఇంచుమించు ఐదు నుంచి ఏడు సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదవడం జరిగింది. అలాగే మన సిటీలోని మూడు జిల్లాల్లోనూ కూడా ఒకటి నుంచి రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదు.
సార్, ముఖ్యంగా ఈసారి జూలై మాసంలో ఏ విధంగా ఉండబోతుంది సార్? అంటే ఇంతకుముందు మనం చెప్పినట్టుగా ఋతుపవనాలు తక్కువ కాలంలో మనం ఎంటర్ అయినప్పటికీ కూడా వర్షపాతం పెద్దగా నమోదు కాలేదు కాబట్టి సో ఈ జూలై మాసం ఏ విధంగా ఉండబోతుంది, రైతులకు మీరు ఇచ్చే సూచన ఏంటి సార్? ముఖ్యంగా
మన తెలంగాణ ప్రాంతంలో వర్షాలు బాగా ఊపందుకోవాలంటే మనకి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏదైనా ఒక అల్పపీడనం ఏర్పడాలి. దానికి అనుకూల పరిస్థితులు ప్రస్తుతం రెండు మూడు రోజుల్లో పెద్దగా కనపడటం లేదు. అయితే ప్రస్తుతం ఉన్న అంచనాల ప్రకారం జూలై మొదటి వారంలో వర్షాలు ఒక మోస్తరు వర్షాలే ఉండే అవకాశం ఉంది. అయితే రెండో వారం నుంచి మనకి వర్షాలు ఊపందుకునే అవకాశం కనపడుతుంది. సో జూన్ నెలలో మనకి కొంత లోటు కూడా ఉంది. ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వర్షపాతం లోటు ఉంది. కొన్ని జిల్లాల్లో అయితే ఇంచుమించు యాభై శాతం వరకు కూడా లోటు ఉంది. అయితే ఈ లోటు జూలై రెండో వారం నుంచి ప్రారంభమయ్యే వర్షాల్లో మనకి అది పూ పూడిపోవచ్చని మనం ప్రస్తుతం భావిస్తున్నాం. రెండో వారం నుంచి చురుకుదనంగా ఋతుపవనాలు కదలటం వల్ల జూలై రెండో వారం నుంచి చివరి వరకు కూడా మంచి వర్షాలు పడే అవకాశం ఉందని ప్రస్తుతం మనం అంచనా వేస్తున్నాం.
అంటే ఈ జూలై రెండో వారంలో మొత్తం తెలంగాణ అంతటా వర్షపాతం నమోదవుతుందా, ఓన్లీ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే, లేకపోతే కొన్ని జిల్లాల వరకే వర్షపాతం నమోదవుతుందా? మీకు ఉన్న సమాచారం ఏంటి?
జూలై రెండో వారం నుంచి మనకి ఋతుపవనాలు జనరల్ గా చురుకుదనం వస్తుంది అని భావిస్తున్నాము. సో ఋతుపవనాల్లో చురుకుదనం వస్తే మొత్తం అన్ని జిల్లాల్లోనూ కూడా వర్షాలు ప్రారంభమవుతాయి. సో రెండో వారం నుంచి గ్రాడ్యువల్ గా నెలాఖరు వరకు దాటే సమయంలో మనకి మొత్తం తెలంగాణ అంతా కవర్ అయ్యి అన్ని జిల్లాల్లోనూ కూడా విస్తృతంగా వర్షాలు పడతాయని ప్రస్తుతం మనం భావిస్తున్నాం.
అంటే సార్ ఈసారి ఎంత వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది ముఖ్యంగా? అంటే గతంతో పోలిస్తే ఇప్పుడు ఏ విధంగా మెరుగుపడిందా, లేకపోతే గతంతో పోలిస్తే ఈ సంవత్సరం ఏమైనా తగ్గే అవకాశం ఉంది?
జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ నాలుగు నెలలు మనకి ఋతుపవన కాలం. ఈ ఋతుపవన కాలంలో మనం లాంగ్ టర్మ్ అంచనా ఏప్రిల్ మే నెలల్లో చేసిన లాంగ్ టర్మ్ అంచనాల ప్రకారం ఋతుపవనాల కంట ఈసారి ఆరు నుంచి పది శాతం రెయిన్ ఎక్కువ పడుతుందని మనం అంచనా వేయడం జరిగింది. అయితే జూన్ నెలలో మనం అనుకున్నంత వర్షపాతం నమోదు కాలేదు. ఆ లోటు మనకి జూలై ఆగస్టు నెలల్లో తీరిపోయినట్టయితే మనకి అనుకున్నట్టుగానే ఓవరాల్గా సీజన్ మొత్తం జూన్ నెలలో లోటు ఉన్నప్పటికీ ఓవరాల్గా నాలుగు నెలల్లో కలిపి గత మాన్సూన్ల కంటే ఆరు నుంచి పది శాతం రెయిన్ఫాల్ ఎక్కువగానే ఉంటుందని ప్రస్తుతం భావిస్తున్నాం.
ఉంటుంది. Thank you sir, thank you very much. ఖచ్చితంగా అంటే ఋతుపవనాలు ఈ ఏడాది తెలంగాణ తక్కువ సమయంలోనే వచ్చినప్పటికి కూడా మనకి జూన్ పెద్దగా వర్షపాతం నమోదు కాలేదు. కాబట్టి జూలై రెండో వారం నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు పెద్దగా నమోదవుతాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ గారు చెప్తున్నారు. సో రైతులందరూ కూడా ఎవరైతే కొంత నిరాశతో ఉన్నారో నిరాశ పడాల్సిన అవసరం లేదు. జూలై రెండో వారం నుంచి తెలంగాణ వ్యాప్తంగా మొత్తం వర్షాలు వస్తాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. రైతులు కూడా తమ పంటలు ఏమైతే వేసుకుంటారో అవి వేసుకోవచ్చు అని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. కాబట్టి సో జూలై రెండో వారం నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈసారి వర్షాలు బాగా నమోదవుతాయని చెప్పేసి కూడా చెప్తున్నారు వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ గారు. Video journalist Saidulu, Raj news, వాతావరణ శాఖ, హైదరాబాద్.
రంగారెడ్డి జిల్లా తుర్కయాంజాల్ మున్సిపాలిటీలో ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగుల భవన నిర్మాణానికి మంత్రి పొన్నం శంకుస్థాపన చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని ఏర్పాటు చేశామన్నారు. భవిష్యత్తులో ఆర్టీసీని సౌకర్యవంతంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత నూతన బస్సులు కొనుగోలు చేశామన్నారు. నూతన నియామకాలు చేపట్టి కార్మికుల సమస్యల పరిష్కారం దిశగా ప్రయాణిస్తున్నామన్నారు.
మరియు ఎమ్మెల్యే గారికి మరియు చైర్మన్ గారికి మరియు వారితో వచ్చినటువంటి ముఖ్య అతిథి.
డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు నాడు అధికారంలోకి వస్తే తొమ్మిదో తేదీ డిసెంబర్ నాడు మహిళలందరికీ ఉచితంగా బస్సు సౌకర్యం కలిగించడం, ఆరోగ్యశ్రీ ఐదు నుంచి పది లక్షలు చేయడం కార్యక్రమం మొదటిగా తీసుకున్నాం. దాని తర్వాత ఇలా రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా విద్యుత్ ఇస్తా ఉన్నాం. గ్రామీణ ప్రాంత రైతులకు సన్న బియ్యానికి, సన్న వడ్లకు బోనస్ ఇస్తా ఉన్నాం. తెలంగాణ మొత్తంగా ఓన్లీ ధనికులకే పరిమితం అనుకునే సన్న బియ్యాన్ని రేషన్ కార్డుల ద్వారా ప్రజలందరికీ పంపిణీ చేస్తా ఉన్నాం. గ్రామీణ ప్రాంతాల్లో రైతులు రుణమాఫీ చేసినాం. పంట సహకారాన్ని అనేది కూడా మున్సిపాలిటీ కలిసినప్పటికీ కూడా వ్యవసాయం ఉంది. ఇక్కడ కూడా మరి వాళ్ళందరూ కూడా పంట సహకారం అందించే కార్యక్రమం కొనసాగుతుంది. రియల్ ఎస్టేట్ అన్ని ఎకరాలకు ఇచ్చే కార్యక్రమం తీసుకొని అది కూడా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లేసి ఇలా పంట సహకారం చేసేటువంటి కార్యక్రమాన్ని సరైన రీతిలో ఇచ్చే విధంగా చేయడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు శాంక్షన్లు ఇచ్చి వాళ్ళంతా ముగ్గురు పోసుకొని ఇల్లు కట్టుకునేటువంటి కార్యక్రమం జరుగుతోంది. ప్రభుత్వ ఉద్యోగులు ఒకటో తారీఖున జీతం తీసుకునే విధంగా మరి వారికి ఉండేటువంటి కుటుంబ జీవిత నౌకను నడుపుకోవడానికి ఇబ్బంది లేకుండా విధంగా చేస్తా ఉన్నాం.
రంగారెడ్డి జిల్లాలో నిర్వహించిన తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం నాలుగవ స్నాతకోత్సవ వేడుకలకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. డిగ్రీ, పీజీ, పీహెచ్డీ పూర్తి చేసిన విద్యార్థులకు గవర్నర్ సర్టిఫికెట్లు అందజేశారు. వివిధ విభాగాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు గోల్డ్ మెడల్స్ గవర్నర్ స్వయంగా ప్రదానం చేశారు. విద్యార్థులు సమాజ సేవకు అంకితమై వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని ఆకాంక్షించారు.
Srimati Kesar Annamvar Memorial Gold medals for the undergraduates, B S c Honors Horticulture and B S c Honors Forestry. S K L T H U Gold Medal, Doctor Smith, for having completed Bachelor of Science Honors in Horticulture with highest overall grade point average. She has secured
And values necessary to contribute meaningfully to Indian horticulture, agriculture, and the broader economy. Today marks both a celebration of your achievements and the beginning of your journey ahead. I compliment the faculty and staff for the dedicated efforts in shaping the students to meet the demands of competitive world. I am also happy to preside over the convocation of this esteemed university named after great freedom fighter and champion of farmers' rights, Sri Konda Lakshman Bapuji. I am pleased to note that the university has expanded its academic footprint by affiliating the Forest College and Research Institute, F C R I, and offering forestry degrees under its ambit. And
Balkampet Renuka Yellamma కళ్యాణం సందర్భంగా సైదాబాద్లో ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సైదాబాద్ కార్పొరేటర్ కొత్తకాపు అరుణ రవీందర్ రెడ్డి పాల్గొన్నారు. హైదరాబాద్ కూకట్పల్లిలోని జీహెచ్ఎంసీ మూసాపేట్ సర్కిల్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ట్యాక్స్ విభాగంలో ఉన్న సీనియర్ అసిస్టెంట్ సునీత ఏసీబీ అధికారులకు రెడీ హ్యాండెడ్ గా పట్టుబడింది. సునీతను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు ఏసీబీ అధికారులు.
అదే అంటుండు, అదే అంటుండు ఇప్పుడు.
హయత్ నగర్లో విషాద ఘటన చోటు చేసుకుంది. బంజారా కాలనీలో అన్నదమ్ముల మధ్య గొడవలు జరిగాయి. ఆస్తుల గొడవ కారణంగా మాటామాట పెరిగి హత్యకు దారితీసింది. ఆగ్రహంతో తమ్ముడు అన్నని హతమార్చాడు. మృతుడు రఘు ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. హత్య అనంతరం తమ్ముడు నరేష్ పరారయ్యాడు. ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
ఇంకొక మామయ్య కొడుకు, చిన్న మామయ్య కొడుకు చంపేసిర్రు. వీళ్ళకు ఉన్నాయి మూడు సార్లు పంచాయతీ పెట్టిర్రు, ఊరుకోవట్లేరు. మా మామయ్య పనికి పోయిండు కట్టెలు కొట్టడానికి. పోతే ఏమో ఒక రెండు రోజుల తర్వాత ఆగినాక పట్ట చేయించుకుందామని అంటే ఈయన పోయి ముందన్నే చేయించుకుండు, కానీ తొందర తొందర పడ్డాడు. అయితే మా మామయ్య ఎందుకు చేయించుకుర్రని ఇక అడగడానికి పోతే ఇక కొట్టిర్రు, చంపేసిర్రు. అక్కడనే పాప ముగ్గురు ఉంటే ఒక అబ్బాయి చనిపోయిండు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. మా ఇంకొక మామయ్య.